అంటే రథసప్తమి రోజున ఆ సూర్యనారాయణమూర్తిని చక్కగా సేవించుకోవాలి. ఎందుకు సేవించుకోవాలంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యం ఇచ్చేవాడు సూర్యభగవానుడు అనమాట. అందరం కూడా ఈ రోజుల్లో అనేక రకమైనటువంటి రోగాలతో బాధపడుతూ ఉన్నాం కదా. ఆ సూర్యనారాయణమూర్తిని కనుక ఎటువంటి రోగంతో బాధపడేవాడైనా సరే ఆ సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేస్తే మనకి ఆ రోగాల బాధ నుంచి కూడా మనకి రక్షణ కలుగుతుంది. ఇటువంటి గొప్ప తిథిని ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. చక్కగా ఇట్లా చేసుకోండి, సింపుల్గానే ఉంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయల కాలం కదా, చిక్కుడుకాయలు రథం చేస్తారు అని చెప్పేసి చెప్తారు. చిక్కుడుకాయలు అన్ని చోట్ల దొరుకుతాయి, చెట్లకు దొరుకుతాయి, లేదంటే మార్కెట్లో అయినా దొరుకుతాయి. ఎక్కడైనా సరే చిక్కుడుకాయలు సేకరించుకుని 7 చిక్కుడుకాయలు తీసుకుని అట్లాగే 2 స్టెప్పులుగా అంటే 4 4 చతురస్రాకారంలో కానీ దీర్ఘచతురస్రాకారంలో కానీ అలా చేసుకోమాట. ఇటు 2 అటు 2, మళ్ళీ అడ్డంగా కూడా చిక్కుడుకాయలు పెట్టాలి. అలా పెట్టి ఈ విధంగా తయారు చేసుకుని మనం తెల్ల జిల్లేడు ఆకు ఉంటుంది కదండి, తెల్ల జిల్లేడు ఆకులు 7 ఆకులు పెట్టుకుని శిరస్సు మీద భుజాల మీద పెట్టుకుని దాని మీద రేగి పండు రేగికాయ ఉంటుంది కదా, అది కానీ ఉంచుకుని స్నానం చేస్తే మనకి ఆ అర్కపత్రం యొక్క శక్తి అర్కపత్రంలో ఉంటుందంటండి, సూర్యభగవానుడి యొక్క శక్తి. ఆ శక్తి మనకి వెళ్ళి మనకి అనారోగ్యాలన్నీ కూడా తగ్గుముఖం పట్టి మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఈ అర్కపత్రం మీదే మేము ఇట్లా దీపారాధన చేసామండి. ఇదంతా కూడా మా వారు చేశారు. ఈ మొత్తం ఇట్లా రథాన్ని తయారు చేస్తామన్నమాట. చిక్కుడుకాయలు తయారు చేసి మధ్యలో ఆ తెల్ల జిల్లేడు ఆకు మీద దీపారాధన చేస్తాం మనం. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు పెట్టుకోవచ్చు. ఎర్రని పుష్పాలు స్వామికి సూర్య భగవానుడికి చాలా ఇష్టం అంట. ఏదైనా సరే ఎర్రని, మనం కూడా పూజ చేసేటప్పుడు ఎర్రని వస్త్రాలు కట్టుకోమంటారు. ఎర్రని పుష్పాలతో పూజ చేసుకోవాలి. ఎర్రని అక్షతలు అంటే కుంకుమ కలిపిన అక్షతలు చేసుకోవాలి. అలాగే మనం ఎర్రచందనం ఉంటుంది కదండి, ఎర్ర చందనము ఒక కలసం చెంబు పెట్టుకుని దానిలో ఎర్ర చందనం కొంచెం, అట్లాగే ఎర్రని మందార పుష్పాలు కానీ లేదంటే గులాబీ పువ్వులు కానీ అందులో వేసుకుని ఆ స్వామికి మనం చక్కగా శిరస్సును తాకించుకుని ఆ చెంబు, ఆ కలసం చెంబు శిరస్సు మీద తాకించుకుని అప్పుడు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్య ప్రదానం చేయాలన్నమాట. 3 సార్లు అర్ఘ్య ప్రదానం చేసి మనకి ఆ సూర్యనారాయణమూర్తి స్తోత్రాలు కానీ లేదంటే ఆదిత్య హృదయం పఠించుకుంటే ఇంకా చాలా విశేషం అండి. ఈ స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ ఏదైనా సరే మనం చక్కగా స్వామిని ఆ విధంగా ప్రార్థించుకుని మనం అవన్నీ కూడా మనం స్వామికి చక్కగా గోధుమ నూకతో, ఎర్ర గోధుమ నూకతో పాయసం చేసి, ఆవు పాలతో పాయసం చేసి మనం గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదండి. ఆ గొబ్బెమ్మలకు పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలతో కుంపటిలో పెట్టుకుని ఆ పిడకల మీద ఇత్తడి దానిలో పొంగిస్తారు. ఇత్తడి పాత్రలో పాలు పొంగిస్తారనమాట. పాలు పొంగించి కొంచెం గోధుమ నూకతోటి ప్రసాదం చేసి ఆ ప్రసాదాన్ని చిక్కుడు ఆకుల మీద పెట్టి ఆ స్వామికి నివేదన చేస్తారు. ఇదిగోండి, తయారు చేసేటప్పుడు ఇలా ఉందన్నమాట. అటు ఇటు కూడా అటు రెండు ఇటు రెండు పుల్లలు తీసుకున్నాము. మామూలుగా మనం కొత్త కొబ్బరి చీపిరి పుల్లలు ఉంటాయి కదండి, లేదంటే చెట్టు ఉంటే ఆ పచ్చి పుల్లలైనా వాడుకోవచ్చు. మాకు అవి అందుబాటులో లేదు, మేము అగర పుల్లలతో చేసాను అనమాట. పైదంతా తీసేసి క్లీన్ చేసి పసుపు రాసి నీట్గా చేసి అలా చేసాము. మీకు కూడా అందుబాటులో ఉంటే కొబ్బరి బియ్యంలో వాడుకోండి, లేదంటే ఏ వెదురు పుల్లలైనా సరిపోతాయండి. ఏవి అందుబాటులో లేనప్పుడు ఇలా అగరబత్తి పుల్లలు కానీ ఇలా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అలా గుచ్చి మనం కింద బేస్ ఒకటి, తర్వాత పైన ఒకటి, ఆ తర్వాత పైన మనకి శిఖరం లాగా గోపురం రథం ఆకారం రావడానికి, కోన్ ఆకారం రావడానికి ఆ విధంగా ఒక 4 మొత్తం కూడా ఒక 7 చిక్కుడుకాయలు పట్టినాయి.
ఓం శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.
ఈ విధంగా చాలా తేలిగ్గా చేసుకుని అందరూ కూడా ఆ రథసప్తమిని చక్కగా జరుపుకొని ఆ ఆదిత్యుని యొక్క అనుగ్రహానికి పాత్రులమయ్యి అందరం కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో సుఖంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
ఓం శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవచూడామణి.